గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని, విబీజీ రామ్జీ పథకాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ స్థానిక శ్యామల సెంటర్ సిపిఎం వాల్ పోస్టర్ను, కరపత్రాలను ఆవిష్కరించి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. సిపిఎం కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసేందుకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తీసుకుంటున్న నిరంకుశ చర్యలను ఉపాధి కార్మికులకు సిపిఎం ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఉమామహేశ్వరరావు వివరించారు. కార్మికులందరూ ఐక్యంగా ఉండి ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకోవాలని కోరారు. ఉద్యమ నాయకుడిపై పీడీ యాక్టును రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని కోరారు. దేశంలో ఉన్న యువతకు ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన మోడీ అధికారం చేపట్టి 11 సంవత్సరాలైనా నెరవేర్చలేదని విమర్శించారు. జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ ఉపాధి హామీని నిర్వీర్యం చేసే క్రమంలో భాగంగా కేంద్రం క్రమక్రమంగా పనులను తగ్గిస్తూ కూలి డబ్బులు సక్రమంగా ఇవ్వడం లేదన్నారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు J Rambabu, B Pavan, P Tulasi, జిల్లా కమిటీ సభ్యులు Ramachandrarao, B Purnimaraju, Sundarbabu, I Subrahmanyam, Y Babyrani తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పేరుకు మాత్రం 100 రోజులు 125 రోజులు చేశానంటుంది. ఇప్పటి వరకు కూడా 90% నిధులు అనేటటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, 10% మాత్రమే రాష్ట్రాలు అనేటటువంటి పెట్టుకోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు 60% నిధులు మాత్రమే ఈరోజు కేంద్రం భరిస్తుంది, 40% నిధులు అనేటటువంటిది ఇస్తుందని. అంటే నిధులు ఎంతవరకు వస్తే అంతవరకే పని కల్పించాలనేటటువంటిది ఈ చట్టంలో చెప్తుంది. అంటే ఇది చెప్పకుండానే మొత్తం గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని సంపూర్ణంగా నాశనం చేయడానికి, దీన్ని రద్దు చేయడానికి కంకణం కట్టుకొని పేరుతో సహా మార్చేసింది. అంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి భూస్వాములకి అదే రకంగా కార్పొరేట్లకి అనుకూలంగా నిరుద్యోగాన్ని పెంచే రీతిగా తయారైంది తప్ప ఇంకోటి కాదు. అందుకనే సిఐటియు మొత్తం లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, ఈ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి 12వ తారీఖున దేశవ్యాప్తమైనటువంటి సమ్మెకి పిలిపించింది. ఆ సమ్మెలో ఇటు పట్టణ కార్మిక వర్గం, సంఘటిత అసంఘటిత కార్మిక వర్గం, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతాంగం, వ్యవసాయ కార్మికులు, కౌలు రైతులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా తమ గళం ఇప్పాలని, ఈ చట్టాలు మార్చే రీతిగా పోరాటం సాగించాలని ఈరోజు మేము ప్రభుత్వాన్ని మొత్తం ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.